మనం తప్పు చేసినా ఎవరైనా మీరు తప్పు చేశారు అంటే నేను ఏ తప్పు చేయలేదు అంటాం. సహజంగా మనం ఆడే మొదటి అబద్ధం అదే. బైబిలు ప్రకారంగా లోకంలో ఉన్నవాళ్ళందరూ కూడా పాపాలు చేస్తూనే ఉంటారు. బైబిలు ప్రకారంగా లోకంలో ఉన్న 840 కోట్ల మంది ప్రజలు కూడా పాపులు, పాపం చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళు ఏమంటారంటే, నేనే తప్పు చేయలేదు, నేను నీతిమంతుడిని, నీతిమంతురాలిని అని ఆడవాళ్ళు మగవాళ్ళు చెప్పుకుంటారు. క్రైస్తవులు అలా చెప్పుకోకూడదు. క్రైస్తవులు పాపాత్ములే. ప్రతి ఆదివారం రొట్టె విరిచే కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం? యేసు మన పాపాల కొరకు రక్తం కార్చాడు కనుక. వారానికి ఒకసారి అది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతిరోజు మనం పాపాలు చేస్తాం. యేసు చేసిన త్యాగం జ్ఞాపకానికే ఉంటుంది మనకి. మార్పుకి అంటే మానుకునే దశకు మనం వెళ్ళం, కొనసాగిస్తాం. అందుకే పౌలు అంటున్నాడు, నాయందు నాకు ఏ దోషము కానరాదు. పౌలు గారే అంటున్నారు, నేనుగా నేను ఆలోచిస్తే నేనే తప్పు చేయలేదు అనుకుంటాను. అపోస్తుల కార్యం 23:1 వచనం. అపోస్తుల కార్యములు 23:1.
పౌలు మహాసభ వారిని తేరిచూచి,
పౌలు మహాసభ వారిని తేరిచూచి,
సహోదరులారా,
సహోదరులారా,
నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై
నేను నేటి వరకు కేవలము నేను మంచి మనస్సాక్షి గలవాడనై
దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పెను.
దేవుని ఎదుట నడుచుకొనుచుంటునని చెప్పాను. నాకు మనస్సాక్షి ఉంది, పాపము లేనివాడని మాత్రం కాదు, మంచి మనస్సాక్షి. మీ అందరికీ యేసుప్రభు అంటే ప్రేమ, దేవుడంటే ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుడంటే ప్రేమ, ప్రేమ ఉంది మనందరికీ. కానీ మనలో పాపం లేదని మాత్రం చెప్పకూడదు. నా మనస్సాక్షి, మీ మనస్సాక్షి మంచిది, మంచి పనులు చేయాలనే మనస్సాక్షి మీకుంది, తప్పు చెయ్యకూడదు అనే మనస్సాక్షి మీకుంది. మీకు లేదని నేను అంటం లేదు. తప్పు చేయకూడదనే మనస్సాక్షి మనందరికీ ఉంది.
కానీ తప్పు చేయకుండా ఉండలేం. కనుక నాయందు నాకు ఏ దోషము కానరాదు, నాలో ఏ తప్పు లేదు అంటున్నాడు మహాసభ ఎదుటే. కానీ నా మనస్సాక్షి మంచిది. మీలాగా అర్తెమీదేవికి పూజలు చేయటం కానీ, మీలాగా దేవుని మీద తిరుగుబాటు చేయటం కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకే ఆ మహాసభలో చెప్తున్నాడు. కానీ నేను తప్పులు చెయ్యలేను, చెయ్యలేదు అని చెప్పుకోవట్లేదు ఆయన. దేవుడి మీద నాకున్న నా మనస్సాక్షి చాలా గొప్పది. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా నా దేవుని మీద నమ్మకం కలిగిన వాడను, నా దేవుణ్ణి నమ్ముకున్నవాడను. అయినను ఇందువలన నీతిమంతుడునుగా ఎంచబడను. అలాగని నేను నీతిమంతుడిని అంటం లేదు. నీతి అనేది దేవుని నమ్మటం వలన వస్తుంది. దేవునిని నమ్మటం వల్ల. కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు, కానీ ఆయన చెప్పినట్టుగా ఏ పని చేయరు. నమ్ముకుంటారు అందరూ, అందరూ నీతిమంతులుగానే ఎంచబడతారు. మనం అందరమే నీతిమంతులు అనే చెప్పుకుంటాం. ఎందుకంటే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, నమ్మటం వల్ల నీతిమంతుడయ్యాడే కానీ పాపం చేయకపోవటం వల్ల నీతిమంతుడు కాదు. నమ్మకం వల్ల నీతిమంతుడే కానీ పాపం చేయటం వలన నీతిమంతుడు కాదు. పాపం చేయకపోవటం వల్ల నీతిమంతుడు కాదు. ఎందుకంటే పాపం చేస్తారు. అదే అంటాడు, నాయందు నాకు ఏ దోషము కానరాదు. తర్వాత అంటున్నాడు, అయినను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను. యోబు గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. యోబు గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనం.
నరుడు దేవుని దృష్టికి
నరులు దేవుని దృష్టికి
ఎట్లు నిర్దోషియగును?
ఏ విధంగా నిర్దోషి అవుతాడు? మనిషి అన్నవాడు దేవుడైన సృష్టికర్తకు నీతిమంతుడుగా ఎంచబడ్డు. యోబు అంటున్నాడు,
నరుడు
మనుష్యుడు నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషి అగును?
దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును?
15వ వచనం, అందులోనే 15వ వచనం,
నేను నిర్దోషినై ఉండినను
నేను నిర్దోషినై ఉండినను, నేను నిర్దోషినై ఉండినను
ఆయనకు చెప్పజాలను.
అతనికి ప్రత్యుత్తరము చెప్పజాలను. నేను ఒకవేళ దోషిని కాదు అనుకున్నా నేను ఆయనకి సమాధానం చెప్పలేను అంటున్నాడు. తండ్రి, నేను పాపం చేయలేదు అని నేను దేవునికి చెప్పుకోలేను. ఎందుకంటే మనుషుని హృదయం అట అన్నిటికంటే
ఇది ఘోరమైన వ్యాధి.
ఘోరమైన వ్యాధి కలది.
మోసకరమైనది,
మా మనుషుని హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది అన్నాడు.
అది ఘోరమైన వ్యాధి.
కనుక ఎలాంటి వ్యాధి ఉంది? మానవ ఆకారానికి, దేహానికి, అవయవాలకు అది ఎక్కడా బాగోదు. నా శరీరంలోని అవయవాలన్నీ నా కన్న తండ్రికి భిన్నంగానే ఉంటాయి. అలా అని నేను తిరుగుబడను, అలా అని ఆయనకి నేను ఎదురు చెప్పలేను. చాలామంది పిల్లలు చూడండి, ఒకవేళ తల్లిదండ్రులు కోపం మీద ఒక మాట అన్నా పిల్లలు మాట్లాడరు, ఒక్క మాట కూడా ఆడరు. ఏదైనా ఊ అన్నారనుకో, ఏట్రా నువ్వు ఊ అంటున్నావు అంటారు తల్లిదండ్రులు మళ్ళీ కోప్పడి. ఏటి మళ్ళా నువ్వు ఊ అంటున్నావేటి, నేను దెబ్బలాడుతుంటే నువ్వు ఊ అంటున్నావేటి అంటారు. నేను దేవునికి సమాధానం ఇవ్వలేను. ఏమన్నాడు 15వ వచనంలో?
నేను నిర్దోషినై ఉండినను
నేను ఒకవేళ నిర్దోషిని అని నేను అనుకున్నా ఉండినను
ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను.
ఆయనకు నేను సమాధానం ఇవ్వలేను. నేను పాపిని కాదు అని నేను సమాధానం ఇవ్వలేను. నేను తప్పు చెయ్యలేదు అని నేను సమాధానం ఇవ్వలేను. కీర్తనల గ్రంథం 130వ అధ్యాయం 3వ వచనం చూడండి. కీర్తనల గ్రంథము 130వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా,
కన్న తండ్రి యెహోవా,
నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల,
నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల, నీవు దోషములను, దేవుడా నీవు నా పాపములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా,
ప్రభువా, ఎవడు నిలువగలడు?
ఎవడు నిలబడగలడు నీ ఎదుట నేను పాపం లేనివాడినని?
నువ్వు కనిపెడితే నాలో అన్నీ నేరాలే ప్రభువా. నీవు నన్ను తేరి చూస్తే నాకన్నీ తప్పులే ప్రభువా, నేను అన్ని తప్పులు చేస్తున్నాను ప్రభువా. దావీదు గారు అంటున్నారు ఏమని? యెహోవా,
యెహోవా,
నీవు కనిపెట్టి చూసిన ఎడల,
నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల
నీవు దోషములను కనిపెట్టి చూసిన ఎడల
ప్రభువా, ఎవడు నిలువగలడు?
ప్రభువా, ఎవరు నీ ఎదురుగుండా నిలబడగలడు పాపం చేయలేదని. 143 కీర్తన 2వ వచనం చూడండి. 143 కీర్తన 2వ వచనం.
నీ సేవకునితో వ్యాజ్యమాడకుము,
నీ సేవకునితో వ్యాజ్యమాడకు,
సజీవులలో ఒకడును
బ్రతుకున్న మనుష్యులలో ఒక్కడైనను
నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు.
నీ సన్నిధిని నీతిమంతుడు కాలేడు, ఎంచబడడు. చూసారా, ఇది దేవుని మాట. మనం ఎన్నో అబద్ధాలు ఆడుకుంటూ తిరుగుతాం, చేసేవన్నీ తప్పులే, మనకు తెలుసు అందరికీ. సంఘం ఏడల తప్పు, సహోదరుల ఏళ్ల తప్పు, పక్కింటి వాళ్ళ తప్పు, ఎదుటి వాళ్ళ వాళ్ళ తప్పు, ఇరుగు పొరుగు వాళ్ళ మీద తప్పులు, ఎన్ని తప్పులు ఎంచుకుంటుంటాం మనం. అందరినీ తెల్లవారు లేచిన కాడి నుంచి మనలో మనం సరిచేసుకోము, ఎదుట వాళ్ళని సరిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అక్కడికేదో మనం మంచివాళ్ళం, బుద్ధిమంతులు, మనకంటే మంచోళ్ళు ఎవరూ లేరని. ఒక ఆడది తన భర్త ముందు నటించగలదు, ఒక మగవాడు తన భార్య ఎడలు నటించగలడు, కానీ దేవుని ఎదుట నటించలేడని దీని ముందు వచనంలో చదివాం. దేవుని ఎదుట నటించలేడు. అందుకే ఏమంటున్నాడు 143:2,
నీ సేవకునితో వ్యాజ్యమాడకుము,
నీ సేవకునితో వ్యాజ్యమాడకు.
సజీవులలో ఒకడును
సజీవులలో ప్రపంచంలో 840 కోట్ల మంది బ్రతుకున్న వారిలో ఒక్కడు కూడా నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు.
నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు.
కానీ మన నాలుక మంచిది కాదు కదా, మన నాలుక మంచిది కాదు. ఎక్కువగా మనం చేసే పాపాలేంటో తెలుసా? అబద్ధం. అబద్ధం అండి. మనుషులందరిలో ఎక్కువగా చేసే పాపాలు ఏంటంటే తప్పుడు ఆలోచనలు, తప్పుడు కార్యక్రమాలు. అబద్ధం ఆడేవాడు కూడా నరకానికి వెళ్ళిపోతాడనే బైబిల్ ముగిస్తూ ప్రకటన గ్రంథం రాస్తూ ఆయన ప్రకటన గ్రంథం చివరికి వెళ్ళేసరికి 21వ అధ్యాయం ప్రకటన గ్రంథం తీయండి.
21వ అధ్యాయం 8వ వచనం.
21వ అధ్యాయం ప్రకటన గ్రంథం
8వ వచనం.
8వ వచనం.
పిరికివారును,
పిరికివారు,
అవిశ్వాసులను, అసహ్యులను,
అవిశ్వాసులు, అసహ్యులను,
నరహంతకులను,
మర్డరర్స్, కూనీకోరులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ, వీళ్ళు కూడా అందరితో పాటు అబద్ధికులందరూ అగ్ని గంధకములలో మండు గుండములో పాలు పొందుదురు.
వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము.
ఇదే చివరి మరణం. ఇక వీళ్ళకి లేచే అవకాశం లేదు, క్షమించే అవకాశం లేదు. చివరికి మనం మరణించిన తరువాత ఇప్పుడు కానీ మరణం అయిపోగానే పరలోకానికి వెళ్ళిపోతామని అనుకుంటారు చాలామంది. కానీ వెళ్ళరు. ఎక్కడికి వెళ్తారట? మండు గుండములో అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అబద్ధికులు కూడా. మనకు అబద్ధం అంటే వెన్నతో పెట్టిన విద్య. మనం అబద్ధం ఆడతామా? వెన్నతో పెట్టిన విద్య. చాలా చాలా సున్నితంగా అబద్ధం ఆడేస్తుంటాం. లేదే కాదే, చాలా అబద్ధం ఆడదు. పిల్లలతో అబద్ధం, భార్య భర్తతో అబద్ధం, భర్త భార్యతో అబద్ధం, తల్లిదండ్రులు పిల్లలతో అబద్ధం, పిల్లలు తల్లిదండ్రులతో అబద్ధం, అంత అబద్ధం. అందరూ చేసే పాపం అదే. అబద్ధం ఆడితే ఏటనుకో, అలా కూనికోరుడైతే నరకానికి వెళ్తాడు, విగ్రహారాధకులైతే నరకానికి వెళ్తారు అని ఒకవేళ అవి పెద్ద పెద్ద పాపాలు, అబద్ధం చాలా చిన్న పాపం కదండి అనుకుంటున్నారేమో. అబద్ధం కూడా పెద్ద నేరాలలో ఒకటి. ఇండియా చట్టంలో, న్యాయ చట్టంలో, ఇండియాలో మనిషిని చంపిన వాడికే మరణదండన, ఉరిశిక్ష వేస్తారు. అబద్ధమాడినాడికి అసలు పట్టించుకోరు ఎవరు. జడ్జి ఎదురుకుండా అబద్ధం ఆడినా నేనేం చేయలేదండి ఆహా అంటాడు.
కానీ దేవుని న్యాయ చట్టంలో అబద్ధం కూడా హత్య చేసినంత పాపం అన్నాడు. అందుకే ఎక్కడికి వెళ్ళిపోతాడు?
అగ్నిగంధకములతో
అగ్ని గంధకములు అబద్ధమాడువారును అబద్ధికులందరూ పిల్లలేటి, పెద్దలేటి, తండ్రులేటి, తల్లులేటి, అబద్ధికులందరూ
అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణము.
ఇదే చివరి మరణం. భూమి మీద మరణం మొదటిది, చివరి మరణం పరలోకానికి వెళ్లకుండా భూమి మీద నుంచే నరకానికి వెళ్ళిపోవటం. చూసారా ఎంత చాలా తొందరగా కదండి. ఒకవేళ కోర్టుల్లో, న్యాయస్థానాల్లో మనుషులు చంపిన వాళ్ళకి కోర్టు జరుగుతుంటుంది, వాయిదాలకు వెళ్తుంటారు, లాయర్లు వాదిస్తూ ఉంటారు. ఇతను హత్య చేయలేదు అనడానికి లాయర్ నానా తంటాలు పడతాడు. నన్ను ఎలాగైనా తప్పించండి ఈ శిక్ష నుంచి అని లాయర్ ఎన్ని డబ్బులు అడిగితే అన్ని డబ్బులు పేదవాడైనా తీసుకొచ్చిస్తాడు. మరణం అంటే భయం గనక. అది భూమి మీద ప్రాణం పోవటం. కానీ ప్రాణం పోయిన వెంటనే వెళ్ళే చూసారా, అది మహాశిక్ష. అక్కడికి వెళ్ళాక కోర్టులు, న్యాయచట్టం, వాదించే లాయర్లు, చూసే న్యాయమూర్తులు అక్కడ ఎవ్వరూ ఉండరు. అందుకే ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయి అబ్రహాంతో ఏమంటున్నాడు?
తండ్రివైన అబ్రహామా,
తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి ఆ లాజర్ను పంపించి ఒక నీటి చుక్క నా నాలుక మీద వెయ్యవా?
నా యందు కనికరపడి లాజరును
ఎందుకంటే నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నాను.
ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నాను.
16వ అధ్యాయం లూకా సువార్త చూసుకొని అండర్లైన్ చేసుకోండి. అబద్ధాలు ఆడేవాళ్ళు అందరూ అంటే అందరూ చూసుకోవాలా, నేను చూసుకోవాలా, నేను కూడా చూసుకోవాలా. ఎందుకంటే అబద్ధం ఆడేస్తాం. ఎవరైనా పిలిచారనుకో, ఎవరైనా వచ్చారనుకో, లేనని చెప్పారా అంటే నేమీ కాకుండా అబద్ధం. ఉండి లేనని చెప్పమని అబద్ధం ఎందుకు చెప్తున్నాను? అదే నా బుద్ధిహీనత. నాలుకంబడు వచ్చేసింది అనాలోచనగా. ఉన్నాను అంటే కిందకి వెళ్ళాలి, కిందకి వెళ్ళానంటే కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టిన వాడు బయోపిక్ 16 రీళ్ళు చెప్తాడు కూర్చోబెట్టి చంపుతాడు నన్ను అక్కడ. ఒక నీళ్లు తాగనివాడు, భోజనానికి వెళ్ళనివాడు. కనుక ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడను, నాకు భయం. ఎవరితో మాట్లాడినా నాకు చాలా భయం. వాళ్ళు ఏటేటో చెప్తారు.
దేవుని పిల్లలారా, అబద్ధం చాలా ఘోరమైన నేరం.